హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనం నుండి చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనం. ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధముల నుండి, మొదటి నిబంధన తయారు చేయడానికి ముందు ఏమని చెప్తాడు ఇక్కడ? ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధముల నుండి విమోచనము కలుగుటకై విమోచనము కలుగుటకై సమస్త మానవులకు విమోచన దినం కావాలి ప్రతి మానవులకు. మొదటి ఇప్పుడు క్రీస్తు శకము, క్రీస్తు పూర్వము. క్రీస్తు పూర్వం అని ఎందుకంటున్నాము? దాన్ని రెండు భాగాలుగా విభజించిండు దేవుడు. ఒకటి క్రీస్తు పూర్వం అని పెట్టిండు, రెండవది క్రీస్తు శకము. ఇప్పుడు క్రీస్తు శకంలో ఉన్నవారు ఏది? ఇప్పుడు మనందరం క్రీస్తు పూర్వంలో ఏం జరిగిందో ఇప్పుడున్న మానవులకు ఏది అర్థం కాలేదు, కాదు కూడా. ఎందుకంటే బైబిల్ చదువుతున్నారు, బైబిల్ చదివిన వాటిని జ్ఞాపకము వారికి ఎంతమందికి అర్థమయ్యి తప్పుడు బోధలు, అనేకమైన తప్పుడు బోధలు వచ్చాయి. ఈ అర్థం కాక ఈ బైబిలే చదువుతారు, బైబిల్లో తప్పులు పట్టే వాళ్ళు అనేకులు వచ్చారు. అయితే ఈ హేతు చేత మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధముల నుండి విమోచనము కలుగుటకై ఆయన మరణము పొందునందున పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానమును పొందు నిమిత్తము ఆయన పొందు నిమిత్తము ఆయన స్వాస్థ్యమును గూర్చి పొందు నిమిత్తము ఆయన కొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. ఇప్పుడు కొత్త నిబంధనకు మధ్యవర్తి ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు అని ఇప్పుడు ఎంతమందికి అర్థమైంది? కొత్త నిబంధన కొత్త నిబంధన పాత నిబంధన అని రెండు. ఒకటి ఎడమ పక్కన ఉన్నది పాత నిబంధన, కుడి ప్రక్కన ఉన్నది కొత్త నిబంధన. ఈ కుడి ప్రక్కన ఉన్న కొత్త నిబంధనను ఎడమ పక్కన ఉన్న పాత నిబంధనకు జత చేస్తున్నారు. ఇప్పుడు జత చేయడం తప్పు కాదు. అందులో వారు వస్తాడు, యేసుక్రీస్తు ప్రభు వస్తాడు అని వాళ్ళు సూచించారు. ఏది? పాత నిబంధనలో ఉన్నవారు. మనం కృపాయుగంలో ఉన్నాం ఇప్పుడు.